Welcome to me Srinu the traveller.
Hi YouTube family, ఈరోజు siddipet చేరున్నటువంటి ఒక ప్రముఖ దేవస్థానము komuravelly mallanna దేవస్థానము. ఈ సమయం లోపల ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా మన ఒక ప్రముఖ యూట్యూబర్ అదేవిధంగా మన మిత్రులను కలవడం జరిగింది. మరి వారితోని వ్యక్తిగతమైన పరిచయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. అన్న నమస్కారం అండి.
నమస్తే, నా పేరు కొమురవెల్లి శ్రీనివాస్. యాక్చువల్లీ గౌలిగారు శ్రీనివాస్. komuravelly mallanna గురించి మొట్టమొదటి వీడియో నేనే తీసిన కాబట్టి కొమురవెల్లి శ్రీనివాస్గా మారిపోయాను.
ఓకే, komuravelly mallanna మీద చాలా వీడియోలు వచ్చాయి. మరి మీ వీడియోలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి చెప్పండి.
నా వీడియోలో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, నేను స్థానికుని కాబట్టి చాలామందికి తెలియని ఎన్నో విషయాల గురించి నేను రీసెర్చ్ చేసి దానికి ఎవిడెన్స్ అంటే ఇప్పటివరకు అయితే పక్కాగా ఎవిడెన్స్ ఏం దొరకలేదు mallanna చరిత్రకు సంబంధించి.
ఓకే,
తరతరాలుగా పెద్దలు చెప్పుకుంటూ వస్తున్నటువంటి చరిత్రను, కథనే ముందు తరాలకి ఒక దాన్ని ఏమంటారు, ఒక ట్రా వారధిగా దాన్ని వారసత్వంగా పంచడమే.
క్యారీ ఫార్వర్డ్
నా స్పెషాలిటీ నేనేం ఆలోచించానంటే, అవును చెప్తున్నారు కథలు, అవి ఎంతవరకు నిజము, అవి నిజమా అబద్ధమా, అట్లీస్ట్ ఒక కామన్ మ్యాన్ నమ్మడానికి దగ్గరగా ఉండే విధంగానైనా ఏమైనా ఎవిడెన్స్లు దొరుకుతాయి కానీ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నేను రీసెర్చ్ చేసిన. సో దానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆఫ్ తెలంగాణ చాలా సపోర్ట్ చేశారు. సో అట్లా పెద్ద పెద్దలు సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తెలుసుకున్న తర్వాత నాకంటే ముందు పిహెచ్డి komuravelly mallanna మీద పిహెచ్డి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నా లక్ ఏంటంటే నాకంటే ముందు ఎవరైతే చేసిర్రో వాళ్ళకి ఎవరికి దొరకని విషయాలు నాకు దొరికినాయి. సో వాళ్ళు చేస్తున్నప్పుడు నాకంటే ముందు చేసిన వాళ్ళందరూ గ్రంథ రూపంలో ఉన్నారు. పిహెచ్డి చేసి వాళ్ళు, నేను లైబ్రరీకి వెళ్ళి వాళ్ళ బుక్స్ తీసుకొని చదివి, సో నాకు ఎవిడెన్స్ దొరికినాయి, వాళ్ళకి దొరకలే. సో వాటిని కూడా క్రోడీకరించుకొని అట్లా నాకున్న పరిజ్ఞానం మేరకు, సో నాకు తెలిసినటువంటి స్థల పురాణ గాథ ప్రకారంగా నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా స్టైల్లో నేను జనాలకి గుడ్ మెసేజ్ తొంభై తొమ్మిది శాతం నిజానికి దగ్గరగా ఉండే విధంగానే నేను అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది.
అంటే
అది కూడా నిజమా కాదా అన్నది I don't mind, but ఉన్న దాంట్లో బెటర్మెంట్ ఇస్తాను. ఏమంటారంటే ధర్మగంట అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం ప్రజాస్వామ్య పరిపాలన అనేది మనకుంది. అప్పట్లో రాజరికం పరిపాలన, అందులో mallanna చక్రవర్తి. సో ఆయన పరిపాలన చక్రవర్తి టైంలో ఒక చక్రవర్తి దగ్గరికి వెళ్ళాలంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. మనం లోకల్ ఉన్నటువంటి స్థానిక ఉన్నటువంటి చిన్న చిన్న నాయకులు కలవడానికే మూడు జల్ల నీళ్ళు తాగుతారు సామాన్య ప్రజలు.
అవును,
కానీ mallanna ఏంటంటే నిరుపేదల పెన్నిది కాబట్టి ఆయన ఆలోచించే ఎవరైనా అర్ధరాత్రి అపరాత్రి వాళ్ళ ప్రాణం మీదకి వస్తే ఆయనను కలవాలంటే ఎవరైనా సెక్యూరిటీ సిస్టమ్ ఆపుతారు కాబట్టి నిజంగా ప్రాణం మీదకి వచ్చిన వాళ్ళని తన దగ్గరికి తీసుకురావాలంటే వాళ్ళ ఇష్యూ తెలియడం కోసమే mallanna స్వామి ఆ రోజుల్లో మహాతామ్రంతో ధర్మగంట అనేది కరెక్ట్గా ఆయన బెడ్రూమ్కి ఒక వన్ కిలోమీటర్ అవతల పెట్టించడం అనేది జరుగుతుంది. ఆ సౌండ్ ఎఫెక్ట్ ఆయన నిద్రలోన కూడా టక్కున అది ఆయనకు వినిపించి ఎవరో వచ్చిర్రు అని చెప్పేసి అలర్ట్ చేయగానే ఎవరైతే ఆ గంటను మోగిస్తారో ఆ ఇళ్ళని డైరెక్ట్గా mallanna స్వామి దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ ప్రాబ్లం విని అర్ధరాత్రి అయినా కూడా విని క్షణాల మీద పరిష్కరించేటువంటి గొప్ప మనసున్న గొప్ప నాయకుడు స్వామి mallanna. సో భగవద్గీత మనకు ప్రామాణికం ఉంది.
సరే,
మీరు గుణత్రయ విభాగ యోగంలో చూసుకుంటే వారి వారి గుణాల్ని బట్టి వ్యక్తి యొక్క స్థితి స్థాయి ఉంటుంది. సో mallanna దైవికాంశ సో దైవికం సంబంధించినటువంటి గుణగణాల్ని పూ పూర్తిగా నింపుకొని పుణికిపుచ్చినాడు కాబట్టి ఆయన సో దై దైవం మానుష్య రూపేణ, దేవుడు ప్రత్యేకంగా ఎక్కడో రాళ్ళల్లో శిలల్లో ఉంటాడనేది అది ఫూలిష్నెస్. ఈ గుణత్రయ విభాగంలో భగవద్గీతలో చెప్పినట్టుగా ఎవరైతే ఆ దైవిక స్వభావాన్ని ఆపాదించుకొని అనుసరించి ఆచరిస్తారో అతనే నడిచే దేవాలయం. కాకపోతే mallanna శివాంశ సంభూతుడు, ఆయనకు విధి భయంకరమైన పరీక్ష పెట్టింది. ఏమిటి ఆ పరీక్ష అనేది నేను ఇప్పుడు komuravelly mallanna మీద నేను సినిమా తీస్తున్నా. సో komuravelly mallanna జన్మ రహస్యం అనే ఒక సినిమా మేము చేస్తున్నాం.
సంతోషం అన్న,
ఆల్మోస్ట్ ఆల్ కమల ఆర్ట్స్ బ్యానర్లో, మా బ్యానరే.
సంతోషం అన్న.
సో మా production house, own production house.
Okay
నేను గతంలో చాలా చేసిన అగ్గిదేవుడు mallanna, బండారుగడ్డ చరిత్ర, సో పెద్ద పెద్ద సినిమా వాళ్ళ దగ్గర కూడా పనిచేయడం జరిగింది.
ఓకే ఓకే
ఇప్పుడు వాళ్ళ పేర్లు అప్రస్తుతం, ఎందుకంటే వద్దు చెప్పుకోవడం వల్ల పెద్ద ఉపయోగం ఏం లేదు. సమయం వచ్చినా ఆటోమేటిక్గా అన్నీ తెలుస్తాయి. సో కాబట్టి ఆ క్రమంలోనే నాకు అన్ని విషయాలు అనేది తెలియడం జరిగింది అన్నట్టు. సో ఏమిటి mallanna చరిత్రను కొంతమంది ఇప్పుడు చెప్పినా కదా, నిజానికి దగ్గరగా లేకుండా ఎన్నో అంశాలు mallanna కథలో ఆ పురాణాలలో, పుకిట పురాణాలలో దాంట్లో చొప్పించడం అనేది జరిగింది. ఒక కామన్ మ్యాన్ కనుక వింటే అరే ఏంది కొంచెం కొన్ని సందర్భాల్లో అసహ్యాన్ని కలిగించేటువంటి సన్నివేశాలను కూడా mallanna చరిత్రలో చెప్పుకుంటూ వచ్చిన మహానుభావులు కొంతమంది ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళని నేను చూడలేదు, కానీ మనకు విన్న కథని విన్నప్పుడు ఒక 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 సామాన్య భక్తుడు ఎంత రియాక్ట్ అవుతారో అట్లా రియాక్ట్ అయిపోయి లేలే దీన్ని మార్చాలని ఒక గట్టి సంకల్పం తీసుకొని స్వామివారి మొక్కుకొని చరిత్రలో ఆయన చరిత్రలో జరిగిన తప్పుల్ని సరిదిద్ది సమన్వయపరిచి ఒక నూతన పద్ధతిలో సామాన్య మానవుడు కూడా అంగీకరించే విధంగానే ఆయన సినిమాను మేము ప్రజెంట్ చేయబోతున్నాం. తొంభై శాతం సినిమా పూర్తయిపోయింది, ఇంకొక పది శాతం ఉంది.
ఓకే
సో ఒకటి మాత్రం నేను గట్టిగా నమ్ముతా, మనిషి సంకల్పం అనేది గట్టిగా ఉంటే రావాల్సిన పనిముట్లు ఆటోమేటిక్గా వస్తాయి. రాకపోయినా మనని ఆ దైవిక లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఫస్ట్ ఉండేది ధైర్యం. ఎక్కడ ధైర్యం ఉంటుందో అక్కడ సకల దేవతలు ఉంటారు. సో ఎప్పుడు రిలీజ్ చేస్తాననేది నా చేతిలో లేదు, ఎందుకంటే ప్రకృతి సిచ్యువేషన్, ఆ స్థితిగతుల్ని బట్టి పరిస్థితుల్ని బట్టి నేను వెళ్తా, అది పరిస్థితి. ఎందుకంటే దేవుడి సినిమా కాబట్టి చేయడమే ఒక పెద్ద కష్టం, ఎవరు ముందుకు రారు ఫస్ట్.
టాస్క్.
మరి ఎవరు ముందుకు రాలేదు. నేను హేమాహేమీలను తలదన్నిలో ఉండి చాలా మందిని కలిసిన, ఏమో మరి mallanna స్వామికి ఏమి ఇష్టం ఉందో తెలియదు, ఎవరిది ఒక వన్ రూపీ కూడా ఎవరి దాంట్లో లేదు.
చేసి ఇట్లా బండికి ఏముంటుంది అసలు ఆడ చేయించుకున్నాం, మొత్తం అయ్యలన్నీ మార్పించుకున్నాం.
సో సినిమా స్టార్ట్ చేద్దామని ఒక సంకల్పం ఉందని స్టార్ట్ చేసిన తప్ప నా దగ్గర వన్ ఎన్పి లేదు. ఎవరు నమ్మరు. అంటే అప్పుడప్పుడు ప్రకృతి ఏం చెప్తుందంటే మానవుడి స్థాయికి, స్థితికి, మేధస్సుకి అందని చిత్ర విచిత్రాలు తీసుకొచ్చి ముందట వారేసి చూడు అని అంటది. నా లైఫ్లో అలా జరిగింది. వాళ్ళ లైఫ్ వీళ్ళ లైఫ్ నేను చెప్పట్లేదు. I got personal experience from my my నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నా. మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఏం లేదు, టకా టకా అందరూ నాకు ఎవరెవరైతే కావాలని అనుకున్నానో నేను అనుకున్న మనుషులు ఎవరు రాలే. ఆ ప్రాజెక్ట్ ఎవరు రైట్ పర్సన్సో వాళ్ళంతలో వాళ్ళు ఇండివిజువల్గా వచ్చి చేశారు. నేను షాక్ అసలు, నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయలే. నేను కూడా నా దాంట్లో ఏమున్నదో మరి ఉత్తి చేతులతో పంపించకుండా ఇప్పుడు ఉన్న దాంట్లోనే బెటర్మెంట్ నాకు ఏది ఉందో అది మనస్ఫూర్తిగా ఇచ్చారు. అందుకు చాలా మంది సహకరించారు. సో ఇండస్ట్రీలో కూడా చాలా పెద్ద మనుషులు, చాలా చాలా పెద్దోళ్ళు నాకు సపోర్ట్ ఇస్తారు. మొదట్లో ఎవరు నాకు సపోర్ట్ చేయలే అనుకున్నారు, కానీ పోను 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 అందరు సపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు దేవుడి దయ వల్ల తొంభై శాతం సినిమా నేను అద్భుతంగా ఫినిష్ చేయగలిగిన. చూసిన వాళ్ళు అందరూ బాగుందన్నారు. అది ఇప్పుడు నేను చెప్పడం బాగుండదు, వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే మెయిన్ నేను ఒక్కటే నమ్ముతా, సంకల్ప బలం అనేది గట్టిగా ఉంటే ఎవరికైనా అసాధ్యం అనేది లేదు. అది ఏ రంగమైనా పర్లేదు. నేనేంటంటే చిన్నప్పటి నుంచి కవితలు రాయడము వీటి మీద ఇంట్రెస్ట్ కాబట్టి నేను సినిమా ఫీల్డ్కి వచ్చిన. సో that's అంతే, అంతకుమించి ఏం లేదు. ఇలా పవిత్రత అనేది చాలా ఇంపార్టెంట్. అంటే పవిత్రత ఎక్కడ ఉంటుందో అక్కడ పరమాత్మ ఉంటాడు.
అవును, అంతే.
సో పవిత్రత అంటే ఎవరికి మాట ఇవ్వద్దు, ఇస్తే తప్పొద్దు, పర్ఫెక్ట్గా మాట్లాడాలి, నిజమే మాట్లాడాలి, అవసరం కోసం. ఇక్కడ komuravellyలో రెండు రకాల పద్ధతులతోనే స్వామివారు పూజలు అందుకుంటారు. అందులో ఒక పద్ధతి వచ్చేసి వీరశైవ ఆగమనం, అంటే సనాతన ధర్మం ప్రకారంగా మన దాంట్లో శైవము, వీరశైవం అని ఉంటాయి. వీరశైవ ఆగమ శాస్త్రం ప్రకారంగానే ఇక్కడ స్వామివారికి నిత్య పూజలు అనేవి ఒక సంప్రదాయము. రెండోది ఏంటంటే జానపదం, అంటే సా చెప్పిన కదా ధర్మగంట జానపదం, ఎందుకంటే సామాన్య జనానికి కూడా అందుబాటులో ఉన్నటువంటి ప్రజారంజక పరిపాలనించినటువంటి మహారాజు కోరమీసాల కోటిమాయల komuravelly mallanna కనుక. సో అట్లా ఇక్కడ జానపద పద్ధతిలో కూడా oggupujarulu సో patnalu వేసి, ఒగ్గు జగ్గు మూతలు వేసి, సో వాళ్ళు వాళ్ళ కైండ్ ఆఫ్ స్టైల్లో స్వామివారికి నివేదనలు పూజలు అనేవి చేస్తారు. ఇట్లా ఇక్కడ రెండు రకాల సంప్రదాయాలు జరుగుతాయి. అందుకే mallannaకి bonalu చేస్తారు. సో ఇక్కడ mallannaకి షిగాలు ఇస్తారు. అంతేకాకుండా komuravellyకి స్పెషాలిటీ నేను నా కళ్ళతో చూసింది ఏంటంటే ఒక్కొక్కసారి విచిత్రమైనటువంటి హిమాలయ పర్వతాల నుంచి చాలా రేర్ పర్సన్స్ వస్తారు. వచ్చి వాళ్ళు దండకాలతో స్వామివారికి అభిషేకం అనేది చేస్తారు, అర్చన చేస్తారు, పిలుస్తారు వాళ్ళు. అసలు చాలాసార్లు ట్రై చేసిన క్యాప్చర్ చేద్దామని. ఒకసారి విచిత్రం ఏంటంటే షూట్ చేసిన, నేను షూట్ చేసింది షూట్ చేసినట్టు ఎగిరిపోయింది కంప్లీట్గా. రెండు మూడు సార్లు ట్రై చేసిన హిమాలయ పర్వతాల నుంచి వచ్చిన వ్యక్తుల యొక్క విజువల్స్ చేద్దాం. mallanna స్వామికి ఏమైనా పేరు ఉందంటే కోరమీసాల కోటిమాయల కొమురవెల్లి మల్లన్న. అంటే ఒక సర్టెన్ టైంలో mallanna స్వామికి విధి ఎంత భయానక పరిస్థితి ఇచ్చిందంటే సూసైడ్కి వెళ్ళిపోయిన సందర్భం కూడా ఉంది అయింది.
మామూలు మనిషిగా వచ్చేటువంటి కామన్ ప్రాబ్లమ్స్
అన్నిటినీ ఫేస్ చేశాడు ఆయన. అంతెందుకు సొంత అన్నదమ్ములు ఇప్పుడు అందరూ ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన నమ్మిన వాళ్ళు అందరూ ఆయనకు విషం ఇచ్చిన వాళ్ళే. ఆయన ఎప్పుడు దేనికి భయపడలేదు, నమ్ముకున్న సిద్ధానికి స్టికాన్ అయి ఉన్నాడు, గట్టిగా ఉన్నాడు. కాబట్టి విధి పరీక్షించింది ఆయన. ఈ ఈ విధి పెట్టిన పరీక్షలో గెలిస్తే యుగ పర్యంతపు దేవుడవుతాడు mallanna అని విధి ఎప్పుడో డిసైడ్ చేస్తాను. అంటే యుగాలతో సంబంధం లేదు mallanna స్వామి కథకి, mallanna మహిమలకి, mallanna. అందుకే ఇప్పటికి కూడా mallanna నమ్ముకున్న వాళ్ళకు పనులు ఖచ్చితంగా జరుగుతాయి. ఇంతవరకు పని కాలేదు, మాకు జరగలేదన్న మనిషిని నేను ఒక్కరిని కూడా గత నా ముప్పై సంవత్సరాల అనుభవంలో నేను చూడలేదు. కారణం ఏంటంటే ఆయన సిస్టమ్ అట్లుంటుంది, ఆయన మస్తు పరీక్షిస్తాడు. మనం అడగగానే వరం ఏడు ఆయన. You are ఎలిజిబులా కాదా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన అది చూస్తాడు, టెస్ట్ చేస్తాడు. ఆ టెస్ట్లు మనకు అర్థం కావు, నీడలాగే ఉంటాడు, మనకు అర్థం కాదు. నమ్మినమా పడుకుంటే తల దిండవుతాడు. లేదు ఏమైనా ప్లాన్, ఏమైనా చిన్న చిన్న గేమ్స్ ఆడినమా కౌంటర్ వేస్తూనే ఉంటాడు. అందుకే మూడు, మనసు, మాట, నడక, ఈ మూడు ఒకే విధంగా ఏ వ్యక్తి దగ్గర అయితే ఉంటాయో అతనికి ఎల్లవేళలా స్వామి దీవెనలు ఉంటాయి. అది ఎంత పెద్ద పని పెట్టుకున్నా ఖచ్చితంగా జరిగి తీరుతుంది, అందులో ఏ మాత్రం డౌట్ లేదు. సో కొమరలో ఇలాంటి విశేషం అనేది ఉంది. రీసెంట్లీ అమెరికా నుంచి వచ్చి ఒక సంఘటన జరిగింది, జస్ట్ ఒక one one two months back. అమెరికాలో ఫుల్ బిలియనర్స్ వాళ్ళు, డబ్బులు బాగున్నాయి, వాళ్ళకి పిల్లలు అవ్వట్లేదు. The greatest top most డాక్టర్లు అందరూ కూడా క్లారిటీ ఇచ్చేసారు మీకు పిల్లలు గారు అని. వాళ్ళకి అర్థం కావట్లేదు, మిస్టేక్ ఏముందంటే ఇద్దరిలో మిస్టేక్ లేదు, బట్ పిల్లలు కావట్లేదు. సర్లే అని చెప్పి వాళ్ళు ఇండియాకి ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మమ్మ ఏమన్నదంట, అందుకే ఇంట్లో పెద్దలు ఎందుకు ఉండాలి, పెద్దల మాట ఎందుకు వినాలి అంటే ఇట్లాంటి సంఘటనలు మనకు ఒక్కోసారి నిరూపిస్తాయి. ఆ పెద్ద మనిషి ఏం చెప్పిందంటే, మీరు బాగా చదివి మేము అమెరికా పోయి డబ్బులు సంపాదిస్తున్నాం అనే ఫీలింగ్తోని మన ఇంటి సంప్రదాయాల్ని, ఇంటి పూజల్ని మీరు మర్చిపోయారు నాయన. మేము చెప్తే ముసలి ఆమెను కొట్టి పారేస్తారు కాబట్టి మీ పరిస్థితులు ఇట్లున్నాయి. మన ఇంటి దేవుడు mallanna, mallanna పూజలు మర్చిపోయారు కాబట్టి మనకి ఇంట్లో జరుగుతుంది. మీరు సైన్స్ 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 అని మీరు నమ్మరు. మీకు ఏ మాత్రమైనా నమ్మకపోయినా పర్లేదు, ఒక చివరి అవకాశంగా, ఒక చివరి ప్రయత్నం. ఇన్ని ప్రయత్నాలు చేశారుగా, సైన్స్ ప్రయత్నం చేశారు, అన్ని ప్రయత్నాలు చేశారు, ఓ దేవుడు లేడన్నారు అన్నాను. చివరిసారిగా నేను చెప్పినట్టుగా మనస్ఫూర్తిగా నమ్మి mallanna స్వామికి అమెరికాలో మీరు ముడుపు కట్టండి.
కట్టిన తర్వాత మీకు పిల్లలు పుడితేనే ఇండియాకి వచ్చి mallanna మొక్కు ఒప్పచెప్పండి, నేను కోరమీసాలు ఇస్తా, పట్టనామాలు కోరమీసాలు బండారి స్వామివారికి ఇస్తా అని మొక్కమని ఆమె చెప్పింది. వాళ్ళు ఆమె చెప్పిన ప్రకారంగానే ముడుపు కట్టిర్రు. కట్టినాక వాళ్ళకి బాబు పుట్టిండు, ఒక పాప పుట్టింది. తీసుకొని కొమురవెల్లికి వచ్చి రీసెంట్లీ పేపర్ కూడా వచ్చింది ఇష్యూ, మీరు కావాలంటే పేపర్లో కూడా చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
అమెరికా నుంచి అంత ఖర్చు పెట్టుకొని వచ్చి ఇక్కడ మొక్కు చెల్లించుకొని పోయారు. మరి దీనికి ఏమన్నాం? సో కాబట్టి mallanna స్వామి not only మన ఇండియానే కాదు, మీరు గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేస్తే మల్లస్వామి mallanna స్వామి టెంపుల్స్ వరల్డ్ వైడ్ ఉన్నాయి. సింగపూర్, దుబాయ్, దుబాయ్లో అయితే అందరూ mallanna భక్తులే. ఇండియా నుంచి వెళ్ళి అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం మ్యాక్సిమం mallanna స్వామి భక్తులు. దుబాయ్ ఒకప్పుడు మన అఖండ భారతంలో ఒక భాగం, ఇప్పుడు అది వేరైంది. మన చుట్టూ అఖండ భారతంలో చాలా దేశాలు ఉన్నాయి, నేపాల్ మనదే. సో విడిపోయి ఏ స్టేట్కి ఆ స్టేట్ అయింది. కానీ అవన్నీ ఒకప్పుడు సనాతన సంస్కృతిలో సనాతన ధర్మంలో ఇమిడి ఉన్నటువంటి ప్లేసెస్ అవన్నీ.
కాంద కాందహార్తో సహా గాంధార దేశంతో సహా.
సో కాంధార్ కూడా మనదే కదా, గాంధార దేశం, అవన్నీ మనే.
గాంధార దేశం అది.
కాబట్టి ఇప్పుడు గమ్మత్ ఏంటంటే సైన్స్కి అందని ఎన్నో అద్భుతాలు మన హిందుత్వంలో ఉన్నాయి. మన హిందువులే గుడ్డి వాళ్ళే దాన్ని చూడలేని దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడడం నిజంగా చాలా విచారకరమైన పరిస్థితి. భగవద్గీత పఠనంతో అమెరికాలో Guinness book of world record వచ్చింది మనకు భగవద్గీత చదివిన. ఇలా ప్రపంచమంతా మన సంస్కృతి వైపు చూస్తే మనం మన సంస్కృతిని మర్చిపోతున్నాం. అది చాలా బాధాకరమైన విషయం. ఏదేమైనప్పటికీ komuravelly mallanna మాత్రం జానపద స్థాయి అంటే భక్తి తొమ్మిది రకాలు ఉంటారు. సో అందరూ అన్ని రకాలుగా చేయలేరు. సో తొమ్మిది రకాల భక్తులందరికీ దీవెనలు ఇచ్చి రక్షించి కాపాడి పరీక్షించి కాల్చి తప్పుతోవలో పోయేటోళ్ళని మంచి తోవలో ఉంచేటువంటి మహామహుడు మా స్వామి mallanna. అందుకే కోర్రమీసాల కోటిమాయల komuravelly mallanna అంటారు ఆయన. సో mallanna చరిత్ర గురించి చెప్పాలంటే ఒక్కరోజు సరిపోదు, చాలా పెద్ద ఎత్తున ఉంది.
సరే.
సో కాబట్టి కొమురవెల్లికి వచ్చి దర్శనం చేసుకుంటే మాత్రం బాగుంటుంది. వన్ థింగ్ ఒక్కటి మాత్రం నేను ఇప్పుడు మీ మీ ద్వారా భక్తులందరికీ mallanna స్వామి భక్తులకు ఈ రెండు వేల ఇరవై నాలుగు జాతరలో వచ్చేటప్పుడు ఒక మూడు రకాల జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి, అది చెప్తాను.
చెప్పండి.
ఒకటి, సిగ్నల్స్ ఇక్కడ పనిచేయవు. పే అంటే ఇవాళ రేపు ప్రతి ఒక్కరు పానీపూరి తాగినా కూడా ఫోన్పే చేసే రోజులు రోజులు వచ్చేసినాయి.
ఇక్కడ జాతర ఉంటుంది కాబట్టి శబ్ద కాలుష్యం వల్ల, వాయు కాలుష్యం వల్ల సిగ్నల్స్ పనిచేయవు. సో మీరు డబ్బులు తీసుకొచ్చుకోవాలి పక్కాగా, ఫస్ట్ అది ఫిక్స్ అవ్వండి. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక అయ్యో పని చేస్తలేదని బాధపడద్దు. రెండు, ఒక్కసారి జాతరలో పిల్లలు ఆగమైతే పిల్లలు దొరకడం చాలా కష్టం. కాబట్టి మీరు ముల్లే మూటతో పాటు మీ పిల్లల పట్ల అత్యధిక శ్రద్ధ అనేది అవసరం.
పిల్ల
మీకు ఇక్కడ లేని ఫెసిలిటీ అంటూ ఏది లేదు, అన్నీ ఉంటాయి. ఆరోగ్యం ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మీకు కంపల్సరీగా ఒక ఆరోగ్య కేంద్రం ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఉంటారు. సో టెంపుల్ వాళ్ళు టెంపుల్ స్టాఫ్ ఇరవై నాలుగు గంటలు ఉంటారు. ప్లస్ మీకు ఇక్కడ ఎప్పటికప్పుడు క్లీన్ అండ్ గ్రీన్ అనే ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఒకప్పటిలాగా లేదు, ఇప్పుడు komuravelly కొన్ని లక్షల మంది వస్తున్నారు కాబట్టి స్టాఫ్ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఎప్పటికప్పుడు చేస్తున్నారు. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, ఏదైనా ఇంప్లిమెంటేషన్ అనేది ఒక రోజులో జరగదు. దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూసే మహానుభావులు కొంతమంది ఉంటారు, కాలానుగుణంగా దాన్ని పరిష్కారం చేసుకొని ఇంకా ముందుకు పోయేటోళ్ళు కొంతమంది ఉంటారు. సో komuravelly mallanna చెప్పినా కదా, కోటి మాయల mallanna, ఎన్ని ఫెసిలిటీస్ గవర్నమెంట్ కల్పించినా ఎప్పటికేదో ఒక కొరత గ్యారెంటీ ఉంటుంది. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాం, శనివారం వరకు ఒక్క మనిషి ఉండరు ఇక్కడ. శనివారం సాయంత్రం ఏడు వరకు కూడా ఎవ్వడు ఉండము. మేము అనుకుంటాం అయిపోయింది రా బాయ్, మాకు దందా కాదు, అయిపోయింది, మా బిజినెస్ ఉండవు అనుకుంటాం. ఎక్కడికి వెళ్ళి వస్తారో పుట్టలకి వెళ్ళి ఒక్కసారిగా చీమలన్నీ బయటకు వచ్చినట్టుగా ఓవర్ నైట్ కొన్ని వేల మంది తెల్లారులేసరికి అసలు ఫుల్ఫిల్ అయిపోతాయి. ఎక్కడికి వెళ్ళి వచ్చారు, ఎక్కడికి పోయి అసలు ఇమాజిన్ కూడా చేయలేం, సైన్స్ కూడా అందదు అంత విచిత్రమైనటువంటి సంఘటన. నమ్మకపోతే మీకు ఏ మేము తేల్చుకోవాలని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా నేను ఛాలెంజ్ చేస్తున్నా, కెమెరాలు పట్టుకొచ్చుకోండి, రాత్రంతా మేల్కోండి, మీరు కళ్ళతో చూసుకోండి what is komuravelly మహిమ. అది అనుభవించిన వానికే అర్థమవుతుంది. నేను స్థానికుని కాబట్టి అనుభవంతో చెప్తున్నా, mallanna మహిమ అంతా ఇంత కాదు. mallannaని కాదనుకొని mallannaకు విరుద్ధంగా పోయి కథలు పడి అంతకు ఘోరమైన పరిస్థితులు అనుభవించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ జాగ్రత్తలు భక్తులు తీసుకోవాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉంది. నెక్స్ట్ మూడవది ఏంటంటే పార్కింగ్. నాకు అర్థం కాని విషయం ఏంటంటే టెంపుల్ దగ్గరికి వెళ్తేనే వెళ్ళినట్ట, రెండు అడుగులు వేయచ్చుగా, అట్లీస్ట్ మన సనాతన ధర్మం ప్రకారంగా నాలుగు అడుగులు వేస్తే ఒక వాకింగ్ అనేది అవుతుంది, ఇతరులను ఇబ్బంది పెట్టకుండా ఉన్నట్టు ఉంటుంది. పార్కింగ్ అనేది ఏర్పాటు చేశారు కదా, కార్లు అక్కడే హ్యాపీగా పార్క్ చేసుకొని రెండు అడుగులు నడిస్తే నష్టం ఏం లేదు కదా. సో నిజంగా నేను చాలామందిని చూసిన కారు ఎక్కుతారు కానీ కామన్ సెన్స్ గింజంత కూడా ఉండదు. మా కారు ఎక్కంగానే పెద్ద ఇది అనుకుంటారో నాకైతే ఏం అర్థం కాదు. కామన్ సెన్స్ లేనోడు కారు కదా వానమ్మ వానికి ఏదైనా కూడా వేస్ట్. అందుకే సభ్యత సంస్కారం లేని ఆస్తి ఐశ్వర్యం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఇట్లాంటి వాళ్ళకి మళ్ళీ ఎప్పుడు కిలోమీటర్ దూరమే ఉంటాడు, దగ్గర కూడా రాదు. ఏదో మీ అంతలో మీరు వచ్చి మేము చూసుకున్నాం సార్ అని అయిపోయింది అంతే, అది పెద్ద ఉపయోగం లేదు. మనము బాగుండి ఇతరులను బాగుపరచాలి, మనం ఎవరిని ఇబ్బంది పెట్టద్దు.
కష్టాల్లో ఉన్న వాళ్ళకి మనకు సాయం చేయగలిగే చేయగలిగే స్థాయి ఉండి చెయ్యకపోతే మన దగ్గర ఉన్నది వెళ్ళిపోతుంది. ఈ నిజం తెలిసినోడు ఎప్పుడు అలర్ట్గా ఉంటాడు. మనం ఇవన్నీ నమ్మమా, కొట్టి పారేస్తాం. అందుకే మన బతుకులు ఆగమాగం ఉన్నాయి. సర్లేండి, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఆనందం వాళ్ళది. ఒక్కొక్కరికి ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళ వే ఆఫ్ థాట్ ప్రాసెస్ ప్రకారం ఉంటుంది. నేను కనెక్టింగ్ mallannaతో ఉన్నా కాబట్టి నాకు తెలుసు. మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, నాకే అభ్యంతరం లేదు. నమ్మితే మీ ఇష్టం, నమ్మకపోయినా మీ ఇష్టం,
నమ్మకమైనటువంటి వ్యక్తిగతమైన అభిప్రాయము.
అంతే. ఎంత యుగాలతో సంబంధం లేదు mallanna స్వామికి, యుగాలతో సంబంధమే లేదు.
అవును,
ఆయన యుగ పర్యంతపు దేవుడు. అది కథ.
ధనం ఉండడం కాదు, మనిషి సంతోషంగా ఉండడం ముఖ్యం, ఆనందంగా ఉండడం ముఖ్యం. అది శ్రీనివాస వారి దగ్గర మనం చూసాం. వారి యొక్క ప్రాజెక్టు కూడా ఆ భగవంతుని కృప వల్ల సక్సెస్ కావాలని, ఇటువంటి మరిన్ని మంచి ప్రాజెక్ట్స్ కూడా వాళ్ళు చేపట్టాలని సర్వజన సుఖినో భవంతు. జై భారత్, జై శ్రీరామ్, జై హింద్.